ఇద్దరిని చూస్తుంటే ఎంత చెత్త నా కొడుకులో నాకు అర్థం తాడి పెరిగినట్టు పెరిగే జ్ఞానం లేదురా నీకు లేదురాడే డబ్బు కొట్టేవాడెవడో తెలీదు నీకు ఇచ్చే అసలు ఇలా జరిగింది ఇప్పుడైనా ఓపెన్ అయిపోతానరా ఈ ఇద్దరు పెళ్లి కథ అనుకుంటావు కదా నువ్వు కాదురా అది నిజం అది కథ కదా చెప్పాడు గారు అల్లుడా ఎవడే నీకు అల్లు అది అసలు ఎవరన్నావు ఇదిగోడు మేకా బాబారావుడు భార్య వీళ్ళిద్దరు ఎవరో తెలుసా మేక వెంకటేశ్వర ఒక తల్లిదండ్రులు ఇదిగో ఇక్కడందుకు చూడు ఇది ఎవరనుకున్నా తాళ్లా పెరిగింది బొమ్మ ఇలా పెట్టింది ఇది షోకేసులో బొమ్మలాగా ఏం ఎక్స్ప్రెస్ లేకుండా అనుకున్నావా ఇది నా వైఫ్ ఆ వీడు వీడు లవ్ సక్సెస్ కోసం వాడిని నాటకవి ఇలా పెట్టాడు నువ్వు నీకు అర్థం కాదురా ఎన్ని విషయాలు చెప్పినా నీకు అర్థం కాదు మీ చిన్న చెల్లెలు వీడు ఇద్దరూ ప్రేమించకుంటున్నారు అయ్ దే ఆర్ లథింగ్ టూరా ఆపుండ్రం మీ సోది ఏంట్రా ఏంట్రా ఏంట్రాంట్రాంట్రా చెరుకు తోటలో దిష్టిమ్మలాగా కేడ పెరిగి పెరిగా బ్రెయిన్ ఉందిరా నీకు ఆడు పిలిచాడు కదా అని ఓ ఎగరే ఫుడ్ వచ్చావు నువ్వే రిఫీల్ చేస్తున్నావు ఏంట్రా నువ్వు చెప్పేది ఆ భరత్ కొడుకు వీడని మన మీద అటాక్ చేయమని చెప్పేది వీడే సంతోష్ భరత్ భరత్ని వదలమని చెప్పో లేకపోతే దీని పీక కోస్తా చెప్పో వదిలేండా పెద్ద చెల్లెల్ని నా ఇంటికి రప్పించి దాన్ని చిత్రహింసలు పెట్టి నిన్ను నా కాళ్ల కింద వీడ వీడడ్డుపడ్డాడు నీ చిన్న చెల్లెలి విషయంలో కూడా మళ్ళీ వీడే అడ్డుపడ్డాడు ఇద్దరు బతికిపోయారు హ్రేయ్ నా కొడుకెవరో నాతోనే చెప్పించి నన్ను చేస్తావురా ఇప్పుడు వీళ్ళిద్దరి పెళ్లి నేను చేస్తా ఎవడంట వస్తాడో చూస్తా

దాన్ని నోరు చెప్పు నువ్వు అడవిలో ఉన్న సింహాన్ని అడుగు నీటిలో ఉన్న మొసల్ని అడుగు డన్ ఉన్న బుల్లెట్ నేను నేనెవరో చెప్తా ఏం కావాలరా నీకు మర్యాదగా నా చెల్లిని వదిలిపెట్ట నీ చెల్లె నెక్స్ట్ డే లా కొంచెం కెమెరా ఫ్యావర్ చేసుకుని చెప్తే బెటర్

బాంబులతో ఈ డుంబును భయపెట్టలేర్రా ఈ బాంబులో వాడే పొటాషియం మా పొలాల్లో పండిస్తారు అమోనియం మా ఆటక మీద ఉంటుంది ఫాస్ఫరస్ మా పెరట్లో పెంచుతాం ఇప్పుడు చెప్పట్రా అబ్బాయిలు వాటుడు వాట్లాడు రాయ్ మర్యాదగా తప్పుకో లేదంటే దాన్ని చంపేస్తా ఓయ్ మరి అది కా అమ్మాయి నీ వదిలే ఈడవాడు మనకన్నా హైట్ ఉన్నాడు హలో ఎవరమ్మా నువ్వు సడన్ గా ఎంట్రీ అయిపోయినా ఆడేలా నువ్వు చెప్తావాంటి ఇది సింగిల్ స్టారే కదా మల్టీ స్టార్ కాదు కదా రాయ్ ఉన్న బాయ్ ఇద్దరు ఈ మధ్యలో క్రాష్ అవుతుంటే మధ్యలో విలన్ కాకుండా బయట చూడమ్మా మా వాళ్ళు ఇది కనిపిస్ అయ్యి నీకు కూడా ప్రోగ్రామ్ చెప్పుంటారు పేమెంట్ తీసుకెళ్ళిపో మీరు పిచ్చిన వెళ్ళాల్సిన నేను కాదురా నువ్వు అమ్మని వచ్చాడు పేల్చాడు నా చెల్లెని నితికెళ్ళిపోతున్నాడు హీరో నేనా వాడా రే ఇది మల్టీ స్టార్ కాదు సింగిల్ స్టార్ రే ఏంటి రన్నింగ్ పెర్ఫార్మెన్స్ వెనకాల ఎవడో కెమెరా పట్టుకుని ఫాలో అవట్లేదు ఫస్ట్ టైం యాక్షన్ సీరియల్ చేస్తున్నాను నా హీరో ఇదే డామినేట్ చేయకు నా చెల్లెని వదిలిపెట్టు వదిలిపెట్టు మైట్రస్ వస్తున్నారు నా చెల్లెని వదిలిపెట్టి పక్క జరుగు నీ హీరోయిజం వల్ల చూపిస్తున్నా అసలు ఏం జరుగుతుందరా ఇక్కడ ఏమో వచ్చి అమ్మాయిని తీసుకెళ్లి హీరోయిన్ చూపించాడు నువ్వు వచ్చి వెళ్ళని చూపిస్తావు అనుకున్నావా ఈ హీరో అసలు మీ కాన్సెప్ట్ ఏంట్రా ఆ అమ్మాయిని వదులు మీ అన్న దగ్గర సింపతి యాంగిల్ కొట్టద్దామని ఇప్పుడు చూడు మీ అన్న ఎలా రియాక్ట్ అవుతాడు నువ్వు కూడా కొంచెం యాక్ట్ చేయి ఒరే నాడు మోసం చేసినా ఈ ఒక్కరోజు రిస్క్ చేసేవరా నీ అర్థం అవ్వాలని నన్ను మీ ఇంటికి రప్పించావు నీ ప్రేమని అర్థం చేసుకుని నా చెల్లిని మీ ఇంటికి పంపిస్తున్నా కాదా నాకు అర్థమైందిరా దగ్గర ఒకటి ఉంటే బాబ్జీనే కాదు భగవంతుని కూడా ఏంట్రా అది లౌక్యం